హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. నేను కుట్టేది కంప్యూటర్ వర్క్ అండి. బోట్ నెక్లో బ్యాక్ సైడ్ కట్ వర్క్తో హోల్ అనమాట అండి ఇది. అయితే కుడుతున్నాను వర్క్ని తిరగేయడానికండి. మీకు మొట్టమొదటి నుంచి చూపించలేదు కానీ ఈ నెక్ అయితే చూపిద్దాం, ఎలా అయితే తిరగేసుకోవాలో అనేసి చిన్న వీడియో చేస్తున్నానండి. చూడండి, వర్క్ వచ్చిన సైడే వారే ఒక కుట్టు. దీనికి వాడితే మనం అరపాదం వాడచ్చు, సింగిల్ పాదం అండి. లేదా వేసే విధానం తెలిస్తే కనుక నార్మల్ పాదంతోనే వేసేసుకోవచ్చండి, సులువు తెలిస్తే కనుక. నేను చూసారా అలా చివరే కుట్టుకొని వచ్చేసండి. దగ్గరికి కట్ చేసుకుని టక్స్ పెట్టుకుంటున్నాను. నేను ఎప్పుడు కూడా టక్స్ చాలా అవసరం అండి ప్రతిదానికి కూడా. ఇలా మూలలు వచ్చి కంపల్సరీ కట్ చేసుకోవాలండి. అలాగైతేనే షేప్ ఇరుగుద్ది, లేకపోతే షేప్ చూపించదు, చుంచుల్లా పీకుద్ది అనమాట అండి. చిన్నది కూడా తేడా లేకుండా నేను కట్ చేయడం వల్ల మూలన్నీ కూడా బాగా ఇరిగినాయండి. అలా శుభ్రం తిరిగేసుకొని నీట్గా సర్దుకుంటూ అడుగు లైనింగ్ పైకి రాకుండా పై కుట్టు వేసుకోవాలండి. అలా చూడండి, చుట్టూ నేను అలా వేస్తున్నాను. అలాగే మనం వేసిన కుట్టు కూడా ఆ వర్క్ మీద కనిపించకుండా వేసుకుంటే నీట్గా ఉంటుంది, అందంగా ఉంటుంది. అయితే పైది కూడా నేను తిప్పాను, ఆ వీడియో కొంచెం మిస్ అయిందండి. అది లోడింగ్ పద్ధతిలో తిప్పి తిరిగేసాను, అది పెట్టాను అనుకున్నాను కానీ మర్చిపోయానండి. అయితే దీనికి మొత్తం తిరిగేసిన తర్వాత నెట్ జాయింట్ చేస్తున్నాను. శారీ వచ్చి బ్లూ కలరు, అది జాయింట్ చేసాను చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఎక్కువగా ఇలా వాడుతున్నారు కదండి, అందంగా ఉంటున్నాయి. జాయింట్ చేయటం అంటే నేను అడగకుండా చేశాను, నచ్చితే ఉంచుకుంటా లేకపోతే లేదనేసి జస్ట్ అలా జాయింట్ చేసి తీసాను. బ్లౌజ్ అయితే ఇలా తయారైందండి. దీనికి హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్కి కూడా నెట్ వచ్చింది. అయితే ఇవి చాలా ఇబ్బంది పెట్టేసిందండి. ఈ వీడియో కూడా నేను తీయలేకపోయాను, విసుగొచ్చేసింది. చాలా ఎక్కువ టైం కుట్టానన్నమాట అండి బ్లౌజ్ వచ్చి. విసిగించి విసిగించి మొత్తం మీద కొంచెం కొంచెం అక్కడక్కడ తీసింది అయితే ఇలా చూపిస్తున్నాను మీకు. ఈ శారీ మీద బ్లౌజ్ అండి, ఎలా ఉందో చెప్పండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.